బొగ్గు కార్మికులు భగ్గుమంటున్నారు. నమ్మి మిమ్మల్ని పెత్తనం చేయమంటే నట్టేట ముంచేస్తారంటూ కార్మిక సంఘాల మీద రగిలిపోతున్నారు. అది ఇదని లేదు, అన్ని సంఘాల విషయంలోనూ అదే సీరియస్నెస్, అంతే నిలదీత. ఐక్య పోరాటాలు చేయాల్సిన టైంలో శవాల మీద పేలాలు ఏరుకున్నట్టు ఏంటా రాజకీయం అంటూ నిలదీస్తున్నారు. ఇంతకీ ఏ విషయంలో సింగరేణి కార్మికులు మండిపడుతున్నారు? తమ యూనియన్ నాయకుల్ని నిలదీస్తున్నారు? వాళ్లలో అసహనం ఎందుకు పెరుగుతోంది?
సింగరేణి బొగ్గు బ్లాక్లను వేలం వేయాలని డిసైడ్ అయింది కేంద్ర ప్రభుత్వం. దాన్ని నిరసిస్తున్నామని కార్మిక సంఘాలు చెబుతున్నా ఉమ్మడి పోరాట కార్యాచరణ మాత్రం కనిపించడం లేదు. దేశం మొత్తం సంగతి ఎలా ఉన్నా సింగరేణి పరిధిలోని బ్లాక్స్ ని మాత్రం సంస్థకే కేటాయించాలి అన్న డిమాండ్ ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకపోగా ప్రక్రియను వేగవంతం చేసిందట. దీంతో ఐక్య పోరాటాలు చేయాల్సిన కార్మిక సంఘాలు ఎవరికి వారే అన్నట్టుగా వ్యవహరిస్తున్నాయి అన్న విమర్శలు పెరుగుతున్నాయి. తెలంగాణ సింగరేణిలో గుర్తింపు సంఘంగా ఉంది ఏఐటియుసి. దీంతో పాటు వివిధ పార్టీల అనుబంధ సంఘాలు ఉన్నాయి. ప్రాంతీయ, జాతీయ పార్టీలకు అనుబంధ సంఘాలన్నీ యాక్టివ్గానే ఉన్నాయి. కానీ వేలానికి నిరసనగా ఒత్తిడి పెంచే ప్రయత్నం చేయడం లేదు అన్న అసహనముందట సంస్థ కార్మికుల్లో.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
ఉమ్మడి ఆందోళనకు గుర్తింపు సంఘం ఏఐటియుసి పిలుపునిచ్చినా ఎవ్వరూ కలిసి రాలేదు అన్న మాట వినిపిస్తోంది కార్మిక వర్గాల్లో. వాళ్లు కూడా కొన్నాళ్లు ఒంటరి పోరాటం చేసి వదిలేసినట్టు చెబుతున్నారు. ఇక సిఐటియు తమ పార్టీ సిపిఎంతో కలిసి బస్సు యాత్ర నిర్వహించింది. బీఆర్ఎస్ సంఘం టీబీజీకేఎస్ ఆ మధ్య కొన్నాళ్లు ధర్నాలు చేసింది, వదిలేసింది. ఇలా ఎవరికి కుదిరినప్పుడు వాళ్ళు విడివిడిగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు తప్ప సంస్థ ప్రయోజనాల కోసం ఉమ్మడిగా చేసింది ఏమీ లేదన్న అసహనం కార్మికుల్లో పెరుగుతోంది అంటున్నారు. ఇలా చేస్తే కేంద్రం దిగొస్తుందా, బొగ్గు బ్లాకుల వేలం ఆగుతుందా అని ప్రశ్నిస్తున్నట్టు తెలిసిందే. తెలంగాణ ఉద్యమ సమయంలో సకల జనుల సమ్మెలో భాగంగా 40 రోజులకు పైగా బంద్ అయ్యాయి బొగ్గుబావులు. ఆ తరహా ఉమ్మడి పోరాటాన్ని ఇప్పుడు చెయ్యకుంటే సంస్థ ఉనికి ప్రమాదంలో పడుతుందన్న ఆందోళన కార్మిక వర్గాల్లో పెరుగుతోందట. అదే సమయంలో యూనియన్స్ మధ్య ఉన్న అంతర్గత రాజకీయాలు కూడా తెరమీదికి వస్తున్నట్టు తెలిసిందే. సంస్థ ప్రైవేటీకరణకు ఓ యూనియన్ జైకొట్టిందంటూ మరొక యూనియన్ కార్మికుల్లో చర్చ పెట్టినట్టు ప్రచారముంది. దీంతో యూనియన్ ఏదైనా సరే తమ ప్రాబల్యం చాటుకోవడానికి, నేతలు పబ్బం గడుపుకోవడానికి తప్ప కార్మిక శ్రేయస్సును పట్టించుకోవడం లేదు అన్న చర్చ జరుగుతోంది సంస్థలో. కేవలం కార్మిక సంక్షేమం కోసమే పుట్టిన సంఘాలు విపత్కర పరిస్థితుల్లో కూడా ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలాగా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ సైతం సింగరేణి బ్లాక్స్ వేలం వద్దు, ఈ ఏరియాలోని బ్లాక్స్ ని సంస్థకే కేటాయించాలని పట్టుబడుతోంది. ఈ పరిస్థితుల్లో ముందుండి నడిపిస్తూ తమ కోసం పోరాడే నాయకుడు లేదా సంఘం కోసం ఎదురు చూస్తున్నారట సింగరేణి కార్మికులు. మరి ఇప్పుడున్న సంఘాలు యాక్టివ్ పార్ట్ తీసుకుంటాయా లేక కార్మిక ప్రయోజనాలను గాలి కొదిలేస్తాయా అన్నది చూడాలి అంటున్నారు పరిశీలకులు.